ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 8 గంటలకు లైవ్ చేస్తాను నేను, చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కానీ నాకు సపోర్ట్ చేయనికే కొంచెం వాచ్ టైం తగ్గిపోతుంది, ఎందుకు ఏమిటి తెలియకుంది. ఎవరైనా కానీ లైవ్లోకి వచ్చి కొంచెం యూట్యూబర్స్ కొంచెం సహాయం చేయాలని కోరుకుంటున్నాను. Please help. కామెంట్లు కూడా ఫ్రెండ్స్, అది కూడా తెలుగులోనే పెట్టండి ఫ్రెండ్స్, నాకు ఇంగ్లీష్ అంతగా రాదు. సరేనా ఫ్రెండ్స్?
పిండ తెచ్చుకున్నాయి.
వీడియో చూడండి ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేస్తలేరు.
ఈయన రెండాయన. అది రెండాయన. అప్పుడు నేను కానిపోయినప్పుడే కదా కానిపోయింది.
ఫాలోవర్స్ కొంచెం సబ్స్క్రైబర్లు చూస్తే 12,000 మంది ఉండరు.
ఈయన కానిపోయినప్పుడు రచిత 4 ఏళ్ళు వాడు అంత చిన్నగా ఉన్నాడు మళ్ళా ఈయన కానిపోయినప్పుడే.
అంతమందిలో కనీసం అంటే ఒక 10 మంది చూసినా కానీ వ్యూస్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్ నాకు,
నాకెవరు ఏమి నావు?
చాలు అంతే. లైవ్లో ఎవరైనా సరే తెలుగులో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఏమి తొందరగా పోతుండే కదా. రాలే ఈ గంటలకు ఎనికి వచ్చాయి వెనక్కి. సంవత్సరంలో వచ్చినాయి. ఇక్కడ రానా?
లైవ్లో
ఏమంటే టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఎవరైనా సరే ఫ్రెండ్స్
దానా.
చూడండి, లైవ్లో లైక్ చేయండి, షేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్.
మీరు ఎప్పుడు చెడ్డీ చివరి దాకా రే చెప్పిన నేను.
లైక్ ఒకటి చేయండి, నాకంతే చాలు.
చెడ్డీ లూజ్ అయినాయి చూడర్రి కదా నాయనా.
లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.
మీరే అకయ్యలట్లు ఇంకా చెడ్డీలన్నీ వేసుకోరు అకయ్యలట్ల
సబ్స్క్రైబర్ చేసుకొని మళ్ళీ డియాక్టివేట్ చేసుకోండి అంతే, నాకు ఏం కాదు.
మొత్తం ఆడుతురు.
కాకపోతే నా ఛానల్ మాత్రం పోకుండా ఉండాలి ఫ్రెండ్స్, అంతే.
ఇంకేదండి రావదినే.
క్లారిటీ వస్తుందా ఫ్రెండ్స్ వీడియో?
చేయలే బొమ్మ రక్షితమ్మ, చేయలే. మనం చేయండి.
చూడండి ఫ్రెండ్స్, లైవ్ పెట్టినాను ఫ్రెండ్స్, ఎవరు సపోర్ట్ లేదు, కామెంట్ ఎవరు చేస్తలేరు. ఎవరైనా సెలబ్రిటీలు అటోళ్ళు మాట్లాడితేనే కామెంట్లు చేస్తారు, రిప్లైలుగా ఇస్తారు ఫ్రెండ్స్. నాకు ఇస్తాను రిప్లై కూడా, కాకపోతే వాళ్ళకు పెద్ద ఛానల్ వాళ్ళు ఏదో వాళ్ళకు తెలిసినంత మనకు తెలియదు, ఏదో నాకు తెలిసిన కాడికి సలహా అయితే ఇవ్వగలుగుతా అంతే.
చూడండి ఫ్రెండ్స్, నా వీడియోలను కూడా కొంచెం చూడండి. ఏదో వాళ్ళ పెద్ద ఛానళ్ళు చూసినంత లేకున్నా నాది ఏదో కొంచెం షార్ట్ వీడియోలు, కొంచెం ఫుల్ వీడియోలు కూడా పెట్టమంటున్నారు, పెడతాను ఫ్రెండ్స్ అవి కూడా.
పని మనం ఇల్లు పెట్టుకొని ఇంకా అనుకున్నాను. ఏ చెప్పులు పైన వేసుకుంటా, చెప్పులు పైన వేసుకుంటా.
3 నిమిషాలు 4 నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్ వీడియో.
అవి కనవా తీసుకో, తీసుకో. నోట్లో పెట్టుకోకూడదురా.
ఎవరు లైవ్లో రాలేదు ఫ్రెండ్స్.
కలి పిండుతాను పా. ఇవి లోపలే కనవా.
లైవ్లోకి వచ్చి చూడండి ఫ్రెండ్స్, లైవ్ చేయండి అన్నందుకు చేస్తున్నాను ఫ్రెండ్స్ లైవ్. నాకు లైవ్ చేయడానికి కూడా అంతగా రాదు, వేరే ఫ్రెండ్తోని ఇలా చేయాలి ఇలా అని చెప్తేనే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను. ఏదైనా డౌట్లు నాకు వస్తే కూడా మిమ్మల్ని అడుగుతాను ఫ్రెండ్స్. ఎవరైనా కానీ నాకు పెద్ద పెద్ద యూట్యూబర్ల నుంచి కూడా నాకు అవసరం లేదు, కానీ మీకు తెలిసినవి మాత్రం నాకైతే వాచ్ టైం తగ్గిపోతుంది. అని వచ్చేసి వ్యూస్ కూడా అంత 300 400 కంటే ఎక్కువ పోతలేదు ఫ్రెండ్స్ వ్యూస్ కూడా. వాచ్ టైం అయితే కానీ తగ్గిపోతుంది. 6000 గంటలు ఉండే, ఇప్పుడు 5000 గంటలకి వచ్చింది.
బాబా ఇక్కడ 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 ఇక్కడ
అది ఫ్రెండ్స్, 600 గంటలు ఉండే, 600 పోయి 500 గంటలు అయింది,
జానా వేరే జానా.
తగ్గిపోతూనే ఉంది. ఎవరైనా కానీ వీడియో వచ్చేసి నాకు సపోర్ట్ చేస్తారని లైవ్లో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కానీ చిన్న యూట్యూబర్లైనా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఏమేమి విషయాలు ఉండవో పంచుకుందాం ఫ్రెండ్స్. బాధలు ఒకరికి ఒకరు షేర్ చేసుకుంటే కొంచెం ఏదో మనకు ఎంటర్టైన్మెంట్, వాళ్ళకు ఏదో చెప్పిన బరువు అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. బరువు అనేది కొంచెం ఒకరు చెప్పి బాధ తీర్చుకున్న అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంతే.
ఓ చూడండి ఫ్రెండ్స్, నా కొడుకు అందా బాటిల్ ఎత్తలేడు కానీ బాటిల్తో అంత తీస్తుంటాడు. చూడండి ఫ్రెండ్స్, అదా రే జనం అద్దా చూసినారు కదా ఫ్రెండ్స్, నా కొడుకు అల్లరి మాత్రం వాడు పెద్ద అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్. ఏదైనా నేను ఏదైనా వీడియో తీసుకుంటున్నా చేస్తున్నా అంటుంటే కూడా విన్నాడు ఫ్రెండ్స్. 10 నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా లైవ్లో కామెంట్ చేస్తలేరు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏయ్ అదే వద్దనేది కదా. ఏమో బాగున్నావా ప్రియా? బాగుండమ్మా. ఎదురొస్తున్నాడు చూడు ఆయన నీకు. బాగుందే.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మట్టి మిద్దె నాది. అంత మట్టి మిద్దెనే ఫ్రెండ్స్. రేకులు వేసుకున్నావా? రేకులు వేసుకుందాం అనుకున్నా, అవి కూడా ఒకటిసారి స్లాబే కొట్టిద్దాం అని అనుకున్నా ఫ్రెండ్స్. కామెంట్లు చేయండి ఫ్రెండ్స్.
ఏమి?
లైవ్లోకి వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు. లైక్ కొట్టండి అబ్బా, మాకు సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏదో మేము వీడియోలు చేసినట్టు మీకు రావాలా అనేది అదంతా ఏం లేదు ఫ్రెండ్స్. ఏదో నచ్చితే చూడండి, నచ్చకపోతే వేరేది చూసుకోండి, అంతే అంతే ఫ్రెండ్స్, ఏం లేదు.
సరేనా ఫ్రెండ్స్? వీడియో చూడండి, నచ్చితేనే చూడండి, నచ్చకపోతే వేరేది చూడండి. నాకేం అభ్యంతరం ఏం లేదు. మీరు చూస్తున్నారా చూస్తలేరా అనేది, ఎవరు చూస్తున్నారు ఏం కథ అనేది, ఎంతమంది చూస్తున్నారు అన్నీ చూస్తున్నాను నేను ఛానల్లో. ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అనేది,
ఒకసారి ఊరికే కరెంట్
ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
వస్తే బాగా వస్తాడు, లేకుంటే లేక.
లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నన్ను తిట్టినా అని పర్వాలేదు ఫ్రెండ్స్, కాకపోతే అది తెలుగులో పెట్టండి. సబ్స్క్రైబర్ చేసినారు 0, 50% అయిపోయింది డేటా. బ్రో నాకు ఎవరైనా అని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయాలనేది లేదు ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి ఏదో నా బాధ కొంచెం చెప్తున్నాను. వాచ్ టైం తగ్గిపోతుంది, ఎవరైనా అని నాకు దానికి సలహా ఎవరైనా అని కామెంట్ చేసి వాళ్ళ నంబర్ పెట్టండి, డైరెక్ట్ కాంటాక్ట్ అవుతా. దాని గురించి కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం 3 గంటలప్పుడు చేసిన లైవ్లో కూడా అదే చెప్పినాను, ఇప్పుడు లైవ్లో చేస్తున్నది కూడా అదే. నాకు వాచ్ టైం ఎందుకు తగ్గిపోతుంది? ఏమైనా సెట్టింగ్లలో ఏమైనా మార్చుకున్నారా, లేకుంటే వాచ్ టైము తగ్గిపోతుందంటే దానికి ఏంది సొల్యూషన్ చెప్పండి ఫ్రెండ్స్. నంబర్ పెట్టండి, డైరెక్ట్ కాంటాక్ట్ అవుతాను నేను. అది చూడండి ఫ్రెండ్స్, 11 నిమిషాలు ఉన్నర అయింది, అయినా కానీ ఒక్కరు కామెంట్ లేదు, రిప్లై లేదు. అది ఫ్రెండ్స్ లైవ్ అన్నా ఒకసారి లైవ్ పెట్టండి అన్న, ఒకసారి లైవ్ పెట్టండి. ఆ లైవ్ చేయనీకనే నాకు రాకనే మా ఫ్రెండ్తోని ఎలా చేయాలి ఏం కథ అనేది కనుక్కొని ఇప్పుడు లైవ్ మధ్యాహ్నం ఒకటి, ఇప్పుడు లైవ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. అంతే. వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు లైవ్లోకి.
ఈ అనుకోవచ్చు వీడు బచ్చగాడు, ఏంది లైవ్ చేసి ఏంది మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరేమనుకున్నా నా లైవ్ అయితే చేస్తున్నాను. సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి, లేదు అంటే నేనేం చేయలేను, అంతే ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? ఇది మాది ఇల్లు ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్ లైవ్. నాకు ఎవరైనా కానీ వాచ్ టైం తగ్గిపోతుంది, వ్యూస్ అయితే రావడం లేదు. అప్పుడు ఫస్ట్ వస్తున్నంత వ్యూస్ ఇప్పుడు రావడం లేదు. ఏమన్నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఏదైనా సలహా కానీ నంబర్ పెట్టండి, డైరెక్ట్ కాంటాక్ట్ అవుతాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నాది వీడియో. అది ఒక తెలుగునే పెట్టండి ఫ్రెండ్స్. నాకు తెలుగు అయితే కొంచెం బాగా వస్తుంది, ఇంగ్లీష్ అయితే అంతగా రాదు. బాధపడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. లైవ్లో చేసిన ఎవరు కూడా నాకు సపోర్ట్ చేస్తలేరు, అందుకోసమని బాధ ఫ్రెండ్స్. అంతేగాని నాకు సపోర్ట్ చేసేటోళ్ళు అవు ఇలా చేయాలా ఈ విధంగా అని చెప్తే బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఏదో యూట్యూబ్ నుంచి ఏదో మనీ వస్తుంది అది వస్తుంది అనేది ఏం లేదు ఫ్రెండ్స్. ఏదో నాకు ఛానల్ అనేది ఉంది, దానిలో ఏదో చిన్న చిన్న వీడియోలు ఏదో చేసుకుంటూ పోతున్నాను ఫ్రెండ్స్.
లైవ్లో 15 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. లైవ్ చేస్తూనే ఉండాలి, ఎవరు చూడాలని లేదు ఫ్రెండ్స్. లైవ్లోకి వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మళ్ళీ వెంటనే నో అని పెడుతున్నారు. నేను అడిగే సమాధానానికి ఎవరైనా సరే ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వాచ్ టైం తగ్గిపోతుంది, నాకు వ్యూస్ అంతగా రావడం లేదు. ఒక 100, 200 అంతకంటే ఎక్కువ వస్తుంది. ఒకసారి నా ఛానల్లో చూడండి, కొన్ని తప్పితే ఒక 20 వచ్చేపాటికే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్. ఎన్ని మూగవాసలు ఆడుతున్నానా, నీ మౌన రాగమే నిన్ను మేలు కొలుపుతుంది.
ఏమిరా నాయనా ఇంకా
మౌన రాగము చూపుతున్నది, నీ ఘోష మాత్రము కనపడుతున్నది.
చిన్న పిల్లలు పోయినారు సామాన్కెళ్ళి సామాన్కెళ్ళి అయినారు చూడు. పోసారు పట్టుకునే పాసు పోసావు. ఇంక పోయి పండుకుందాంపా, పండుకుందాంపా. ఇది నీళ్ళు పోసి కడిగేస్తా అయితే.
రేయ్ యాడికి
పా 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 పోదాంపా, పా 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 పోదాంపా.
ఏ నాన్న వస్తుందిరా, వస్తుందిరా నాన్న. నా కొడుకు ఫ్రెండ్స్, ఆడు నిద్రకు వచ్చినాడు, ఏడ్చిలేస్తున్నాడు.
ఓనైనా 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 పా పోదాం లోపలికి. దయ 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 దయ. ఎన్నట్టు తీసుకొచ్చినావు శివ బాబు. లే వాకలేచ్చా, వాకలేచ్చలే, డోర్ వేచ్చా. ఏది లే మరి డోర్ వేచ్చా దా.
పోనా జాను, పో పో ఇంట్లో పో.
ఏమి ఏడొచ్చివే చిన్న బాబు?
పోనా పోనా, దా దాంతో రా, దా పనుకుందిరా దానా.
దానా రాయ్ రాయ్ మా నాన్న రాయ్ అమ్మా.
నా కొడుకు ఇద్దరు. ఒర్రే. నానా.
ఎంతమంది ఫ్రెండ్స్, ఒక్కరు కూడా 20 నిమిషాలు దాదాపు అవుతుంది, ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు, లైక్ వస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వెంటనే మళ్ళా ఏ ఈడు సొల్లు వాదుతున్నాడు అని అనుకుంటున్నారు. ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు, సపోర్ట్ చేస్తలేరు. ఛానల్ ఎట్టా ముందరకు పోతుంది ఫ్రెండ్స్? ఎవరైనా పాటలు డబ్బింగ్ చేసి పెడుతుంటే ఎవరైనా కానీ అదే మన దౌర్భాగ్యం అనుకుంటున్నాను. ఏం చేస్తారు ఫ్రెండ్స్? ఏదో లైవ్లా మాట్లాడి ఎవరైనా కానీ సపోర్ట్ చేస్తారని అనుకున్నాను ఫ్రెండ్స్, అంతే. లైవ్లో ఎవరు ఎవరు అసలు లైవ్లోకి. పేదవారిని దళితులన్నీ అడుగంటి పోతున్నాయి ఆశలన్నీ, అడుగంటి పోతున్నాయి. ఎవరు ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ కనబడకున్నందుకు? చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. వాచ్ టైం తగ్గిపోతుంది, ఎవరైనా కానీ ఒక్కరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎంతోమంది యూట్యూబర్లు ఉండరు, పెద్ద పెద్ద యూట్యూబర్ల దగ్గరికి నా స్తోమత అంత లేదు పోవడానికి. నేను తాపీ మేస్త్రి పని చేస్తుంటాను. అవి కూడా వీడియోలు పెట్టు పెట్టు అంటున్నారు, కానీ నేను చేసే కష్టము నన్ను అట్ట చేస్తున్నావు కదా అని కొంచెం జాలితోనే అవన్నీ వద్దని నేను పెడతలేను ఫ్రెండ్స్. అవి కూడా నెక్స్ట్ నెక్స్ట్ అవే అవే పెడతాను ఫ్రెండ్స్. రోజు రోజు ఒకటి అప్లోడ్ చేస్తాను, నావే సొంతంగా అవే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఒకరివి కాపీ చేసి మనం వాళ్ళ దాంట్లో కనపడి పెట్టేది అవసరం లేదనుకున్నాను ఫ్రెండ్స్. అవే సొంతంగా పెడతాను ఫ్రెండ్స్. అర్ధ గంటను ఒకరికి లైవ్లోకి రాను, లైవే తీసేస్తా.